తరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, మన అందరికీ ఇష్టమైన తెలుగువారి ఆస్తి Chandrababu నాయుడు గారు విచ్చేశారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అయితే ప్రముఖమైన వ్యక్తులు, మన పెద్దవారు సాంగ్ ఇందాక నుంచి ప్లే చేశారండి, కూర్చోండి కూర్చోండి. ప్లే చేశారు ఇందాక, కూర్చోండి. ఒక్కసారి మీరు కూర్చోండి, ఒక విషయం చూపిస్తాం ఇక్కడ. మీరు సైలెంట్గా ఉంటే ఇప్పుడు ఒక అద్భుతం చూపిస్తాను. సైలెంట్గా ఉండండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. లేదు బ్రదర్స్, 5 minutes request. మన ప్రోగ్రాం కదా, సార్ వస్తారు, వేదిక మీదకి వస్తారు, మన కోసమే వచ్చారు సారు.
సో మన
మనకు yes yes yes.
Thank you, thank you so much. మనందరికీ ప్రీతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. వెళ్తా, వెళ్తా, వెళ్తా. కొంచెం venkayya naidu గారి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం వెనక్కి జరగాల్సిందిగా ప్రార్థన.
అయితే.
కాదు, ఇక్కడ మురళీమోహన్ గారు కూడా ఉన్నారు ఇక్కడ.